అనగనగా ఒక గ్రామంలో ఒక పురాతన దేవాలయం ఉంది. ఆ దేవాలయం ఆవరణలో రెండు వెలుగు ఇచ్చే దీపాలు ఉండేవి. అందులో ఒకటి అందమైన రాతితో చేసిన దీపం. మరొకటి చిన్న, సాధారణమైన మట్టి నూనె దీపం. ఆ రాతి దీపం ఎంతో అందంగా చెక్కబడింది. శతాబ్దాలుగా వర్షాలకు గాలులకు తట్టుకుని అక్కడే నిలిచి ఉంది. కాని మట్టి నూనె దీపం చాలా చిన్నది, సున్నితంగా ఉండేది. ఒక సాయంత్రం వేళ అందమైన రాతి దీపం అహంకారంగా మట్టి నూనె దీపాన్ని చూసి ఇలా అన్నది.
నన్ను చూడు, నేను ఎంత బలంగా, అందంగా ఉన్నాను. నన్ను ఏ తుపాను ఏమీ చేయలేదు. కానీ నీవు ఒక చిన్న గాలితోనే పగిలిపోతావు.
మట్టి నూనె దీపం నవ్వుతూ మృదువుగా ఇలా అంది. నిజమే, నేను బలహీనమైనదాన్ని కావచ్చు, కానీ నాలో వెలుగు ఉంది. ఆ వెలుగు ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఆ రోజు రాత్రి తీవ్రమైన తుపాను గ్రామాన్ని తాకింది. ఉరుములు మెరుపులు ఒక్కసారిగా పడి ఆ అందమైన రాతి దీపాన్ని తాకి పగిలిపోయి నేలకూలింది. కానీ మూలన ఉన్న మట్టి నూనె దీపం తుపానులో కూడా మృదువుగా మెరుస్తూ వెలుగు ఇస్తూ నిలిచింది. ఆ దీపం కాంతి వెలుగుని చూసి దేవాలయానికి వచ్చినవారు మరియు గ్రామస్తులు ఆ చిన్న దీపంలో ఉన్న మంటతో కొత్త దీపాలు వెలిగించారు. ఈ కథలోని సారాంశం: పెద్దగా కనిపించే వస్తువులు ఎప్పుడూ నిలబడవు. కానీ చిన్నదైనా ఆత్మవిశ్వాసంతో, మంచి హృదయంతో వెలిగించే దీపం జీవితాల్లో వెలుగు నింపుతుంది.